నియోజకవర్గంలో బంజారా బంజారానగర్లో ఇలా ఇల్లు తిరగడం జరుగుతుంది పెద్దలు భేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాసు గారి ఆదేశాల మేరకు ఇక్కడ బంజారా బంజారానగర్లో ప్రతి ఒక్కరము ఇక్కడ ఇల్లు తిరగడం జరుగుతుంది ఒక విధంగా చూస్తుంటే పదేళ్ళ నుండి ఇలా ఎలాంటి రేషన్ కార్డులు లేక ఇలా చాలా ఇబ్బందులు పడ్డ ఘనత పేన ప్రభుత్వం ఉండే కాంగ్రెస్ పార్టీ రాగానే కాంగ్రెస్ పార్టీ రాగానే ఇలా ప్రతి ఒక్కరికూ అర్హత ఉన్నలకు ఇలా కార్డు ఇవ్వడం ఇలా ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఇలా ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు కానీ పదేళ్లలో లేని ఇలా కాంగ్రెస్ పార్టీ రాగానే ఆధార్ కార్డులు ఇవ్వడం ఇలా ప్రతి ఒక్కరికి పేదలకు సన్నభ్యం ఇవ్వడం అనేది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి సోదరుడు నవీన్ యాదవ్ను అత్యధిక మెజారిటీతో గెలిపేయాలని ఇంటింటా ప్రచారం చేస్తుంటే ఇలా ప్రతి ఒక్కరంటూరు ఒక పేదల లీడర్ ఒక పేదల పెన్నిది ఇలా నవీన్ యాదవ్కు స్థానికుడైన నవీన్ యాదవ్ కు బట్టం కట్టాలి తప్పకుండా స్థానికంగా ఎమ్మెల్యేలు చేస్తేనే ఇలా బలహీన వర్గాలు బాగుపడతాయి బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉంటాడు అనే భావనతోని ఇలా సోదరి సోదరి మనులు ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది వారి చూస్తూ వారి పరిస్థితి చూస్తుంటే ఇలా నవీన్ యాదవ్ అత్యధిక మేయాటితో గెలిపించే పరిస్థితిలో ఇలా ప్రజలు సోదరి సోదరి మనులు ఉన్నారు తప్పకుండా అందరి ఆశీర్వాదంతో అత్యధిక మేయాటితో గెలిపిస్తారనే అనే భావన మేము వ్యక్తం చేస్తున్నాం ఒక విధానాన్ని చూడండి ఎట్లాగో నవీన్ యాదవ్ గెలిచాడు అనే బాధతోని ఇలా వేరే పార్టీ వాళ్ళు అసత్య అసత్యాలు మాట్లాడి ఇలా వేరే విధంగా ఏ రకంగా మభ్య పెట్టారు ఆ రకంగా మభ్య పెడతారు ఏం మభ్య పెట్టినా భయపడేది లేదు బాధపడేది లేదు తప్పకుండా ప్రజల ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ ఉందని తప్పకుండా అత్యధిక మేరం గెలిచి తీరుతాడని కూడా మనవి చేస్తున్నాం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన సందర్భంగా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆశన గారి ఆదేశాల మేరకు బంజారా సంబంధించినటువంటి బంజారానగర్లో ఈరోజు ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను అభ్యర్థించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్కు చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించవలసిందిగా వేడుకోవడం జరిగింది వారు వారి దగ్గరికి వెళ్తే వాళ్ళే ఈరోజు ఈసారి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతాం ప్రవీణ్ యాదవ్కే ఓటు ఇస్తామని చెప్పడం జరిగింది వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు వారికి వివరిస్తూ ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటు కానీ ఈరోజు ఐదు వందల యూనిట్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కానీ ఈరోజు ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ ఈరోజు పది లక్షలు పెంచుకోవడం కానీ ఈరోజు మహిళలకు ఉచిత బస్సు కానీ ఈరోజు సన్నబియ కార్యక్రమం కానీ ఈరోజు పోతే అనేక సంక్షేమ పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ పథకాలు అందిస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరూ చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని పదేళ్లలో బిఆర్ఎస్ పార్టీ ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ ఎలాంటి కార్యక్రమాలు చేయని దుస్థితి ఆనాడైతే ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అనేక పేదలకు అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అందిస్తూ ముందుకు నడుస్తున్న సందర్భంలో ప్రతి ఒక్కరూ ఈరోజు చేతి గుర్తుపైన ఓటు వేసి నవీన్ యాదవ్ను భారీ మెజర్తో గెలిపించవలసిందిగా అందరినీ చేతులు జోడించి వేడుకోవడం జరుగుతుంది ఈరోజు హైదరాబాద్లో ఎర్రగాటలో మన ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది ఇంటి ప్రచారంలో భాగంగా ఏ ఓటర్ను కదిలించినా మేము నవీన్ యా నవీన్ యాదవ్కి ఓటేస్తామని ప్రతి ఇంట్లో కూడా వాళ్ళు చెప్పడం జరుగుతున్నది ఇది ఎందుకు ఖాయమైంది మా మెజార్టీ ఎంత అనే దాని కొరకే మేమందరం కూడా కృషి చేస్తున్నాం దాదాపు ఒక లక్ష ఓట్ల మెజార్టీతో మన నవీన్ యాదవ్ మేము అంచనా వేస్తున్నాం ప్రజల స్పందన కూడా అలాగే ఉన్నది ఇటు ఈ స్పందనను కూడా మన ఎలక్షన్ వరకు కాపాడటానికి కొరకే మేము ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం